మా ఎంపీ గారి ఆధ్వర్యంలో రైల్వే బ్రిడ్జి దగ్గర విత్ ప్రూఫ్లతో వస్తాం. మాకు మీలాగా లంచాలు తీసుకోవడం, ప్రతి దీని దగ్గర దండుకోవడం మాకు ఈ సంస్కారం లేదు. ఈ సంస్కారం ఇన్ని రోజు ఇంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు అయ్యారు, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అయ్యారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, అందరూ అయ్యారు. కానీ డబ్బులు దోచుకునే స్థితి ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుంచే వచ్చింది. ఇది ఎవడు దోచుకుంటున్నాడో ఎవడు తింటున్నాడో ప్రజలకి జగమెరిగిన సత్యం. ఈరోజు డిపిఆర్ మేము తిన్నామని అంటున్నారు కదా డబ్బులు, మేము మేము దీన్ని నిరూపిస్తే, దేనికి దీన్ని నిరూపిస్తే మేము రాజకీయ సన్యాసం చేస్తాం. మీరు చేస్తారా నిరూపించకపోతే? ఈరోజు ఎక్కడైనా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్లో ఎక్కడైనా మేము దేనికైనా ఆశపడి తీసుకుంటే మేము రాజకీయ సన్యాసం చేస్తాం. పంచాయత్ మీరు చేయగలరా? నిరూపించుకోకపోతే దానికి నిలబడి కట్టుబడి రండి, తేల్చుకుందాం. అంతేగాని ఇలాంటి తప్పుడు మాట్లాడి మా నాయకులు కించపరిచే విధంగా చేస్తే మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. దయించి ఇప్పటికైనా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఆ నియోజకవర్గాలు ఎలా ఉడకబెట్టేశారో, ఎలా చేశారో, ఎంత సర్వనాశనం చేశారో ఆ ప్రజలకు ఆ నియోజకవర్గం వెళ్తే ఆ ప్రజలే చెప్తారు, మేము కాదు. ఎందుకంటే దయించి మాత్రం గౌరవించి మాట్లాడి రాజ.